హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పొలం దగ్గరకు వచ్చిన ఫ్రెండ్స్. పొరుమత్తకి నీళ్ళైతే వేయాలి ఫ్రెండ్స్. అయితే నీళ్ళైతే మోటార్ వేస్తే నీళ్ళైతే రావట్లేదు. ఏందని వాచర్ దగ్గరకు వచ్చిన ఫుట్బాల్ వాచర్ కాడికి పోతే ఏమైందా, ఏమైనా పట్టిందా లేదని ఓపెన్ చేసిన ఫ్రెండ్స్. అయితే ఏమైతే పెట్టలేదు, వాచర్ అయితే గాయలేదు. వాచర్ అది తీసి కొత్త వాచర్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. వాచర్ అయితే తీసిన కొత్త వాచర్ అయితే పెట్టిన వాచర్ని సెట్ చేస్తాను ఫ్రెండ్స్. మనం క్లారిటీగా కూర్చోబెట్టాలి దాంట్లో, అలా కూర్చుంటేనే వాచర్ కాస్తుంది, లేకపోతే మళ్ళీ ఓపెన్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అందులో ఏమైనా రాళ్ళు కానీ ఏమైనా ఇరుక్కపోయినా కూడా వాటిని అన్నిటిని బయటకు అయితే తీయాలా, తీసి మనం సెట్ చేయాలి ఫ్రెండ్స్. అవన్నీ అగో అయిపోయింది. నీళ్ళల్లో అయితే పెట్టిన వాచర్ కాయటం కోసం నీళ్ళైతే పోతున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కదా.